దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా.
మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి, జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ 2000, 5000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారు అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5000, 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటారు కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2000, 5000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటే వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి.
మీ అందరికీ తెలిసిన పరిచర్య, నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి. రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు యాకోబు గారు. మరి కడప జిల్లాలో, మరి కడప టౌన్లో హెడ్ కానిస్టేబుల్గా ఆయన తన డ్యూటీ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు ఆయన మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. యాకోబు గారు ఎవరో కాదు, మా నాన్నగారే. అందుని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి మా నాన్నగారు ముందుకు వచ్చారు. అందుని బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మరి మా కుటుంబాన్ని అందరినీ కూడా దీవించును గాక, మరి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 13వ అధ్యాయము 7వ వచనము నుండి 11వ వచనం వరకు మనందరం కలిసి చదువుదాం. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహు ధనము గలవారు కలరు. ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును. దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసి కొనును. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో సమయంలో మరి నేను నిలబడి నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డకి ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున మన అంశము దరిద్రుడు. విచిత్రంగా ఉంది కదా? నిజమే. ఈరోజు మన అంశము దరిద్రుడు. అమ్మ వినపడుతుందా? ఈరోజు మన అంశము దరిద్రుడు. చదువుదాం శ్రద్ధగా. మనం చదివిన భాగాన్ని మనము పాయింట్ టు పాయింట్ మనం చూసుకుంటూ వెళ్దాం. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహు ధనము గలవారు కలరు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది మేము ధనవంతులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ వారు లేమి గలవారు. కానీ చాలామంది దరిద్రులమని చెప్పుకుంటారు, కానీ వారు బహుధనము గలవారు. ఈ మాట్లాడినటువంటి లోతైన భావాన్ని మనం గమనిస్తే ఈరోజు ఈ లోకంలో చాలామంది డబ్బు, కీర్తి, మరి అందము, మరి లేదంటే డబ్బు, ఆస్తి, అంతస్తులు, వెండి, బంగారం, వైభోగాలు ఎన్నో కలిగినటువంటి వారు ఉన్నారు. కానీ వారి జీవితం ఒక లేమి ఉంది. ఏంటి తెలుసా? ఆ లేమే యేసయ్యను వారు సంపాదించుకోలేకపోయారు. దరిద్రుడి దగ్గర ఆస్తి లేకపోయినా, అంతస్తు లేకపోయినా, లేదంటే కీర్తి లేకపోయినా, ధనము లేకపోయినా, బంగారు లేకపోయినా, వెండి బంగారులు, వైడూర్యాలు ఏమీ లేకపోయినా, కానీ అతను ఏం చెప్పుకుంటాడు తెలుసా? నేను బహుధనవంతుడను. దరిద్రుడు అనగా తగ్గించుకునే స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఈ స్వభావం మనకి ఎవరు నేర్పించారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నేర్పించినారు. హల్లెలూయా. ఈరోజు నా దరిద్రుడు, ఈరోజు నేను ఒక దరిద్రుణ్ణి, నేను బహుధనము గలవాడను, ధనవంతుడను నేను. ఎందుకంటే నేను క్రీస్తుని సంపాదించుకున్నాను కాబట్టి నేను ధనవంతుడను. హల్లెలూయా. నేను దరిద్రుడనే చెప్పుకోవడానికి నేను సిగ్గుపడను. నేను ఎన్నికలేనటువంటి వ్యక్తిని, దుమ్ము వంటి వాడను, ధూళి వంటి వాడను, నేను దేనికి పనికిరానటువంటి వ్యక్తిని. కానీ దేవుడు ఆయన నేను పొందుకున్నాను, ఆయన నేను సంపాదించుకున్నాను. ఈరోజు నేను చెప్పగలుగుతాను, నేను అందరికంటే ధనవంతుడను. హల్లెలూయా. క్రీస్తును సంపాదించిన ధనవంతుడను. ఈరోజు నా ఆశ కూడా ఒకటే, ఈరోజు నా ఆశ కూడా ఒకటే, మీరు కూడా ధనవంతులు అవ్వాలి క్రీస్తును సంపాదించుకొని. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, తర్వాత వచనం మనం చదివితే, ఒకని ప్రాణమునకు హాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును, దరిద్రుడు బెదిరింపు మాటలను వినడు. దరిద్రుడు బెదిరింపు మాటలకు వినడు. అపవాది వచ్చి నన్ను ఎన్నోసార్లు మరి గురిపెట్టింది, ఎన్నోసార్లు చిత్రహింసలు పెట్టాలని చూసింది. కానీ నేను వాడి బెదిరింపుకు నేను లోబల్లే, వాడిని మాటలుగా వినపల్లా. ఎందుకంటే నేను క్రీస్తుని సంపాదించుకున్నాను కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ ప్రాణం ఐశ్వర్యము కోరుకుంటుందా? లేదంటే ప్రభువుని అంగీకరించి ప్రభువు ద్వారా నువ్వు మహిమపరచబడాలని ఆశపడుతూ ఉన్నావా? ఆలోచన చేయండి. ఈ రోజున ధనము నీకుంటే అందరు నీ వెంట వస్తారు, కానీ ధనము లేకుండా నీ వెంట వచ్చేవారు ఎవరు చెప్పండి. కానీ నేను చెప్తాను, నీ దగ్గర ధనమున్నా లేకపోయినా, నువ్వు నల్లటి వాడవైనా తెల్లటి వాడివైనా, ఆస్తి అంతస్తులున్నా లేకపోయినా కదా, నువ్వు పొట్టివాడవైనా పొడుగువాడివైనా, నీ దగ్గరకు ఒక వ్యక్తి రావడానికి ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీవు నీతిమంతులుగా ఉండాలి. అందుకే మనం చదువు 9వ వచనం, నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. ఎంతో సంపాదించుకున్నారు కానీ భక్తిహీనత ఉంది కాబట్టి వారి దీపం ఆరిపోతుంది. కానీ మన దీపం ఆరిపోయినను నా దేవుడు తిరిగి వెలిగిస్తాడు. హల్లెలూయా కదా. మీరు చనిపోయినను మళ్ళీ బ్రతుకుదురు, ఎందుకంటే మీరు నీతిమంతులు, మీ మీద ఆయన వెలుగు తేజరిల్లింపబడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఎవరు ఆలోచనలు వింటారు చెప్పండి? ధనవంతుడు వింటాడా? ఐశ్వర్యవంతుడు వింటాడా? సైతానుతో సాంగత్యం చేసేవాడు వింటాడా? ఒరే తాగొద్దురా, బాగుండ్రా, బాగా బతుకురా, లక్షణంగా ఉండరా, హ్యాపీగా ఉండరా అంటే వాడు వింటాడా? వినడు. ఎవరు వింటారు? ఎవరు వింటారు? జ్ఞానము పొందుకునే వ్యక్తి. వినేవారు కొంతమందే, వారు జ్ఞానం పొందుకుంటారు, తెలివి వస్తుంది వాళ్ళకి. ఆహా, నా కోసం ఈరోజు కళ్యాణ్ బాబు చెప్తున్నాడు, నేను వింటే నేను దీవించబడతాను, నేను ఆశీర్వదించబడతాను, నేను ప్రభువుని సంపాదించుకుంటాను, నా దీపం ఆరిపోకుండా ఈరోజు కళ్యాణ్ బాబు ద్వారా నా దీపం నేను వెలిగించుకుంటాను అని ఆశ మీకు కలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. గర్వముతో కళ్యాణ్ బాబు చెప్తే నేను వినాలనా, మా పాస్టర్ చెప్తే నేను వినాలనా, మా అమ్మ చెప్తే వినాలనా, నా భార్య చెప్తే నేను వినాలనా, నా భర్త చెప్తే నేను వినాలనా అంటున్నారు చాలామంది ఈ రోజున. జ్ఞానము గల వారు వింటారంట, వాక్యం చెప్తా ఉంది. జ్ఞానము గల వారు ఏం చేస్తారంట? వింటారు. ఫస్ట్ వినాలి, విని అందులో ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకోవాలి. అందులో మంచి ఉందా చెడు ఉందా తెలుసుకోగలిగేటువంటి మనసు, వివేచన, జ్ఞానమును దేవుడు మీకు కలుగు చేసినాడు. హల్లెలూయా, హల్లెలూయా. 11వ వచనం మనం చదివితే చివరిగా, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకొని వాడు తన ఆస్తిని వృద్ధి చేసి కొనును. హల్లెలూయా. మోసము చేత సంపాదించుకునే సంపాదన ఏమైపోతుందంట? క్షీణించిపోతుంది.
వ్యాధి బాధలు ఖర్చు అయిపోతుంది, దొంగోడొచ్చి పట్టుకుని వెళ్ళిపోతాడు, వ్యాపార నష్టాలు వస్తాయి, క్షీణించిపోతుంది నీ బ్రతుకు, ఎండగాలిపోతుంది నీ బ్రతుకు. ధనము నమ్ముకుంటే. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? సైతాన్ని నమ్ముకుంటే నీ జీవితం క్షీణించిపోతుంది. లోకాన్ని నమ్ముకుంటే నీ జీవితం క్షీణించిపోతుంది. కానీ నువ్వు కష్టమైన నష్టమైన క్రీస్తుని సంపాదించుకొని ఉన్నదాన్ని సమకూర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని ఆస్తిని వృద్ధి చేయునుగాక. హల్లెలూయా. నీ పిల్లలను వృద్ధి చేయునుగాక. హల్లెలూయా. నీ కుటుంబాన్ని వృద్ధి చేయునుగాక. హల్లెలూయా. సమస్తము దేవునికి వృద్ధి చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున నేను దరిద్రుడనని ఒప్పుకోండి. ప్రభా, మరి నేను దేనికి పనికిరానటువంటి వ్యక్తిని అయినా, అయోగ్యుడను, అభాగ్యుడను అయినప్పటికీ నన్ను కరుణించిన వాడా నీకు స్తోత్రం. నేను నిన్ను సంపాదించుకుంటాను ప్రభా. ఈ లోకంలో నాకు ఏది ఉన్నా లేకపోయినా నిన్ను ఆరాధిస్తాను, నిన్ను సంపాదించుకుని నిన్ను కీర్తిస్తాను, నీ నామాన్ని అనేక మందికి తెలియపరుస్తాను, ప్రకటిస్తాను నాయన అని మీరు ప్రయాసపడాల. ఈ రోజున నిజమే మనం దరిద్రులం. ఒకరోజు ఒక పాస్టర్ గారితో ఒక వ్యక్తి అడిగాడంట, ఏమయ్యా పాస్టరు ఏందా పాట అన్నాడంట. ఏం పాట అయ్యా? అదేందా నువ్వు పాడావు కదా, పంది గింది అన్నావు కదా అంటే, ఏం పాట అయ్యా? అదా పాట ఏందని పాడావు కదా ఆరాధనలో. ఓ ఆ పాట, పంది వలే పొర్లిన నన్ను, కుక్క వలే తిరిగిన నన్ను, హల్లెలూయా అన్నాడంట. పాట పాడాడంట. అప్పుడు ఏందయ్యా నువ్వు పందితో పోల్చుకుంటావు, కుక్కతో పోల్చుకుంటావు, ఎంత దరిద్రునివి నువ్వు, మానవ జీవితం ఎంత బాగుంటా అన్నాడంట విశ్వాసి. అప్పుడు పాస్టర్ అన్నాడంట, అయ్యా నేను నిజంగా ఒకప్పుడు పందిలాగా దొరలేను, కుక్క మాదిరి తిరిగాను, పాపము చుట్టూ, వ్యసనాల చుట్టూ. ఈరోజు నాకు బుద్ధి జ్ఞానం వచ్చింది, నా చేతిలో బైబిల్ ఉంది, సంకలో బైబిల్ బ్యాగ్ వేసుకున్నా, క్రీస్తుని గురించి నేను ప్రకటిస్తున్నా. హల్లెలూయా. ఈ రోజున నేను దరిద్రుని చెప్పుకొని నేను సిగ్గుపడట్లా, కానీ నేను క్రీస్తులో ధనవంతుడను. హల్లెలూయా. నేను లేమిలో ఉండొచ్చు, కానీ నేను ప్రభువుని సంపాదించుకున్నాను, నేను ఉన్నతమైనటువంటి వ్యక్తిని. ఈరోజు నేను ప్రకటిస్తూ ఉంటే నిజంగా దేశ నలుమూల, రాష్ట్ర నలుమూలలకి ప్రసంగాలు వెళుతూ ఉన్నాయి. గొప్ప గొప్ప వాళ్ళు చూస్తూ ఉన్నారు, దీవించబడుతున్నారు. పేదలు ధనికులు భేదమేమి లేదు, అందరూ టీవీలో వాక్యాలు విని కళ్యాణ్ బాబు వాక్యాల కోసం ఎదురు చూడగలుగుతున్నారంటే నేను ప్రభు సన్నిధిలో ఒప్పుకున్న, అయ్యా నేను దరిద్రుడను, పంది వంటి వాడను, కుక్క వంటి వాడను, దేనికి పనికిరాని వ్యక్తిని నాయనా, నాకు ఈ సేవ చేసే భాగ్యం ఇచ్చినావు ప్రభువా. ఇదే ఐశ్వర్యం అంటే, ఇదే సంపాదన. హల్లెలూయా. నేను నిజంగా ఏం ఆశ సంపాదించుకుని తెలుసా? ఏదో ఒక ఎకరా 10 ఎకరాల భూమో లేదా పెద్ద పెద్ద ఇల్లులో కాదు, నేను సంపాదించుకునే దేవుని మందిరం కట్టగలుగుతా ఉన్నా.
నాకు వచ్చే ప్రతి కానుక మందిరాన్ని నిర్మించగలుగుతూ ఉన్నా, టీవీ పరిచర్య చేస్తూ ఉన్నా. ఒక యవనస్తుని, నాకు భార్య ఉంది, పాప ఉంది. సర్వసాధారణంగా ఎవరైనా భార్యకు బంగారనో ఇండ్లు వాకిళ్ళనో పాప పేరు మీద నేను చేస్తూ ఉంటాను. నేను ఏం చేయట్లా. నాకు వచ్చిన ప్రతి రూపాయి మందిర నిర్మాణానికి, లేదంటే మరి టీవీ పరిచర్యకు మాత్రమే, అది కూడా సరిపోదు. పోయిన వారము మరి డబ్బులు కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు 2 లక్షల అప్పు తీసుకొని వచ్చా నేను. వడ్డీ ఎంత తెలుసా? 5 రూపాయలు వడ్డీకి తీసుకొని వచ్చా. అడుగుతూ ఉన్నాను, ప్రకటిస్తూనే ఉన్నాను, కానీ ముందుకు రావడం లేదు. చాలామంది ఎంతో ప్రయాసతో జరుగుతూ ఉంది పరిచర్య. లేమిలో ఉన్నామన్నా, అప్పుల్లో ఉన్నామన్నా, కష్టాల్లో ఉన్నామన్నా, బాధల్లో ఉన్నామన్నా, ఎల్లకాలం ఇవే రీజన్సేనా? దేవునికి ఒక 1000 ధైర్యం చేసి ఇవ్వలేవా? దేవునికి ధైర్యం చేసి ఒక 2000 ఇవ్వలేవా? పరిచర్యకు నువ్వు ముందుకు రాలేవా? మందిర నిర్మాణానికి ఒక ఇటుకకో కంకరకు ఇసుక నేను ముందుకు వెళ్ళాలి అని ఆశ నీలో లేదా? నువ్వు దేవుని సంపాదించుకోలేదు ఇంతకాలము. ఎంతసేపు నువ్వు సంపాదించుకోవాలా? నీ పిల్లలు, నీ ఆస్తి, నీ అప్పులు, నీ శ్రమలు, నీ వ్యాధులు, నీ బాధలేనా? ఈరోజు నువ్వు దరిద్రుడు అని ఒప్పుకొని, ప్రభువా నేను దరిద్రుడను, నీ సేవ చేస్తా. దరిద్రులకు ఇండ్లు, వాకిళ్ళు, మేడలు, బంగారులు, ఐశ్వర్యాలు ఏవి ఉండవు దరిద్రులకి. కానీ వాళ్ళలో ఒక మంచి హ్యాపీనెస్ ఉంటుంది తెలుసా? వాళ్ళ గుడిసెలో అందరు కూర్చొని కలకలకల నవ్వుతూ తింటూ అన్నం ఎంజాయ్గా తింటారు వాళ్ళు. స్టోర్ బియ్యం అన్నం తిన్నా సరే సంతోషంగా ఉంటారు వాళ్ళు. పేదవాళ్ళైనా దరిద్రులైనా, వాళ్ళ దగ్గర ఆస్తి అంతస్తులున్నా లేకపోయినా, ఆ మురికి కాలువల పక్కన ఇల్లున్నా సరే సంతోషంగా నవ్వుతూ తినుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది కదా సంతోషం. ఈరోజు మనకి ఎంతో ఉంది, కానీ చుట్టూ సమస్యలే, పరిస్థితులు బాగలేవు. ఎంతో రోజు రోజుకి బాధల్లో వేదనలో మనం పడిపోతున్నాము. ఎందుకంటే మనలో గర్వం వచ్చింది, పగలు వచ్చినాయి, శక్తికి మించి ప్రయాస, దేవుని మర్చిపోవడం, దేవుని విడిచిపెట్టడం. ఈ రోజున మీరందరూ తిరిగి ప్రభు యొద్దకు రండి, తగ్గించుకోండి. ప్రభువా నేను కూడా దరిద్రుడనే, దరిద్రురాలను, నేను తగ్గించుకున్నాను ఈ సమయంలో. ప్రభువా నన్ను బలపరచు నాయనా, నన్ను ఆశీర్వదించు తండ్రి. ఇదిగో నీ సేవలు నేను కూడా పాలిభాగస్తులు అవుతాను తండ్రి. యవనస్తుడు ఉండేది ఉన్నట్టుగా ప్రకటిస్తున్నాడు ప్రభువా. నేను కూడా అనేక మందికి సువార్త చెప్పాలి నాయనా, కానీ నేను చెప్పలేకపోతున్నాను. కానీ మా బాబు కళ్యాణ్ బాబు చెప్తా ఉన్నాడు నాయనా, మరి అతను నేను కూడా సహకరిస్తా ప్రభా. మరి పరిచర్య అనేక మంది దీవెనకరంగా చేయి ప్రభా. నీ ప్రార్థన చేస్తున్నావా? రోజు నీ ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఉదాహరణకి ఈరోజు నాకు ఎవరైనా ఫోన్ చేశారనుకో, నేను ఎత్తలేదు అనుకోండి, మళ్ళీ రేపు ఫోన్ చేస్తా. చేసినప్పుడు అలా ఎవరో అని అంటారు నన్ను. నేనమ్మా కళ్యాణ్ బాబు అంటే, ఏ కళ్యాణ్ బాబు? అమ్మ అదేనమ్మా టీవీలో వాక్యం చెప్తా ఉంటున్నా. ఏ టీవీలో కదా చూడండి. అంటే వాళ్ళు ఏదో క్యాజువల్గా ఫోన్ చేస్తాము, ప్రార్థన చేయించుకుందాం, మర్చిపోదాం అంతే. ఇట్లాంటి కేటగిరీ చాలామంది ఉన్నారు.
నమ్మకంగా టీవీ ప్రోగ్రాంలు చూద్దాం, నమ్మకంగా వాక్యాన్ని ధ్యానం చేద్దాం, నమ్మకంగా పాటలు పాడదాం, నమ్మకంగా ప్రభువుని స్తుతించుదాం, దేవుని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాను నమ్మకం లేదు. టీవీలో ఎంతమంది కనపడితే అంతమందికి ఫోన్లు చేసే రకం ఉన్నారు చాలామంది కదా. దేవునికి ఇచ్చే విషయంలో మొక్కుబడి చేసుకుంటారు, చెల్లించలేనటువంటి వారిగా ఉన్నారు. ఇదిగో ఈరోజు నా ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని దేవుడు వృద్ధి చేయాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. మీ ఆస్తిని దేవుడు మరి వృద్ధి చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మీ పిల్లలను వృద్ధి చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మీ స్థితిగతులన్నింటి నుండి దేవుడు మీకు విడుదల కలిగించి మిమ్మల్ని వృద్ధి చేయాలని నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. రండి, దేవుని పరిచర్య చేయండి, మీ వంతు మీరు సహకరించండి, ప్రభు పనిలో మీరు పాలిభాగస్తులు అవ్వండి. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు వందనాలు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి, ఆశీర్వాదకరంగా చేయండి. ఎందరైతే నీ మాటలు విని సత్యాన్ని గ్రహించారో ప్రభు మరి వారిని జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో వేడుకుంటూ, యేసు నామములో విత్తిన ప్రతి మాటను కూడా ఫలభరితంగా చేయమని, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక 6-7 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది 2000 అవని, 5000 అవని, 10,000 అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి 3 పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం 24 గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో 24 గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.